రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గురువారం బంటుమిల్లిలోని కొమ్మారెడ్డి పాఠశాలలో మెగా పేరెంట్స్ డే మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో బంటుమిల్లి పీఏసీఎస్ చైర్పర్సన్ ఇల్లూరి లీలాకృష్ణ, కృత్తివెన్ను మండల వెటర్నరీ డాక్టర్ నాగశెట్టి సుశాంత్ పాల్గొని దీప ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం చిన్నారులు చేసిన శాస్త్రీయ నృత్యం అందరినీ అలరించింది. అలాగే తల్లికి వందనం పథకం, మత్తు పదార్థాల వల్ల జరిగే అనర్థాలు, సైబర్ క్రైమ్ల గురించి విద్యార్థులు వివరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సెక్రటరీ మరియు కరస్పాండెంట్ కేఎస్విజి శోభ, వైస్ ప్రిన్సిపల్ కొమ్మారెడ్డి హరిణి, పాఠశాల హెచ్ఎం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
శుభోదయం. ఈరోజు తల్లిదండ్రులు మరియు టీచర్ల యొక్క ఆత్మీయ సమావేశం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వ సూచనలు అనుసరించి Guinness Book of World Record సాధించడం కోసం త్రూఅవుట్ the state ఇవాళ మెగా పేరెంట్స్ డే నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మేము ఇక్కడ తల్లిదండ్రుల మరియు టీచర్ల ఆత్మీయ సమావేశం నిర్వహించాం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తమ పిల్లల యొక్క చదువు సంధ్యల గురించి, వాళ్ళ బిహేవియరు, వాళ్ళలో ఉన్న లోటుపాట్లు, వాళ్ళకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళని ఏ రకంగా తీర్చిదిద్దాలి అనేది ఆ తరగతి ఉపాధ్యాయుల్నితో పేరెంట్స్ ఇంటరాక్ట్ అయ్యి, అదేవిధంగా పేరెంట్స్ యొక్క ఒపీనియన్ టీచర్కి, టీచర్ యొక్క ఒపీనియన్ పేరెంట్కి తెలియజేస్తానికి ఓ చక్కటి అవకాశము, వేదిక. ఇటువంటి సమావేశాలు నిర్వహించడం వల్ల విద్యార్థుల్ని మరింత మెరుగ్గా తీర్చిదిద్దడానికి ఇటు తల్లిదండ్రులకి, అటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి కూడా ఉపయోగపడుతుంది అనేది మా యొక్క personal opinion. It's a wonderful event. ఈ సందర్భంగా మరి చాలామంది మన సమాజంలో పేదరికం వల్ల చదువుకు దూరం అయిపోతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వారు కుటుంబంలో ఎంతమంది చదువుతూ ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు ఇస్తాం అనేది చాలా గొప్ప విషయం. ఆ మనీ ఉపయోగించి తల్లిదండ్రులు తమ యొక్క పిల్లల్ని విద్యావంతులుగా చేసినట్లయితే, వాళ్ళు విద్యావంతులై వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే పరిస్థితి వస్తే పేదరికం నిర్మూలింపబడుతుంది. మంచి ఆర్థిక పరంగా, విద్యాపరంగా, సాంస్కృతిక పరంగా మంచి సమాజం నిర్మాణం జరగటానికి ఇది చాలా బాగా సహాయపడుతుంది అనేది మా యొక్క ఉద్దేశం.